Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకుని జనులు ధన్యులు. కీర్తన ముప్పై మూడు పన్నెండు. కాబట్టి దేవుడు నిన్ను నన్ను కూడా తన స్వాస్థ్యముగా, తన బిడ్డగా, తన సొత్తుగా నిన్ను నన్ను స్వీకరించాడు, ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా. మనం ఆయన ప్రేమించలేదు, కానీ ఆయనే మనల్ని ప్రేమించాడు. కాబట్టి మనం ధన్యులము, ధన్యులము. హల్లెలూయా. నమ్ముతున్నారా? మీరు ధన్యులు. ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? మనకి స్వాస్థ్యంగా ఏర్పరచుకున్నాడు ఆయన. మనం మనం ఆయన సొత్తుము, విలువ పెట్టుకొనబడ్డాం, ఆయన రక్తం చేత విమోచించబడ్డాం మనం. హల్లెలూయా. కాబట్టి మీరు ధన్యులు, నమ్మిన వారు పొందుకుందరుగాక. స్తోత్రం దేవా. ఎవరైతే సమస్యల్లో, ఇబ్బందుల్లో, బంధకాల్లో, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ నువ్వు చెప్తున్నావు వారు ధన్యులు అని చెప్తున్నావు. ఎందుకంటే నువ్వు ఏర్పాటు చేసుకున్నావు కాబట్టి. ప్రతి వారు ధన్యకరమైన జీవితం జీవించినట్లు చేసినందుకు వందనం చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.